రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో Y S R Congress party clean sweep చేసినటువంటి జిల్లాల్లో నెల్లూరు కూడా ఒకటి. ఫస్ట్ నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నెల్లూరులో చాలా పెద్ద పట్టుంది. ఈ క్రమంలో అక్కడి నుంచే వైసీపీని బలహీనం చేయాలి అని చెప్పి భావించిన Chandrababu నాయుడు గారి టీం రెండు సంవత్సరాల ముందు నుంచే రంగంలోకి దిగి అక్కడ కొందరి మీద కరెక్ట్గా ట్రాప్ వేశారు. సో దొరికిన వాళ్ళు దొరికారు, tdp లోకి అయితే తీసుకెళ్లారు. అట్లా వైసీపీ నుంచి గెలిచిన ముగ్గురు ఎమ్మెల్యేలు, నెక్స్ట్ ఎంపీ అభ్యర్థిగా ప్రకటింపబడ్డ వైసీపీ నుంచి ఆయన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, మరికొందరు మరికొందరు కూడా చాలామంది తెలుగుదేశం పార్టీలోకి అయితే వెళ్ళారు. సో వాస్తవానికి అందరినీ పెద్ద రెడ్లు అంటూ ఉంటారు, అంటే డబ్బుల పరంగా బాగుంటుందని. సో ఆర్థిక వనరులు అక్కడ నెల్లూరు జిల్లాకే కాకుండా చుట్టుపక్కల కూడా ఆర్థిక వనరులు వాళ్ళే సమకూరుస్తున్నారు అని చెప్పి టాక్ ఉంది. మొన్నటికి మొన్న మనం చూసాం, నెల్లూరు అంటే నారాయణ మెడికల్ కాలేజీలో కౌంటర్లు పెట్టి మరి డబ్బులు వసూలు చేశారు అని, వడ్డీకి ఫినాన్షియల్ నుంచి కానీ డబ్బులు కలెక్ట్ చేశారు అని చెప్పి. మరి అక్కడి నుంచి వచ్చినటువంటి లీడేమో ఈరోజు ఏకకాలంలో పదిహేను చోట్ల నెల్లూరులో తెలుగుదేశం పార్టీ నాయకులు, కొందరు ఫైనాన్షియర్స్, వీళ్ళందరి ఇళ్లలో కూడా పోలీసులు ఉదయం తెల్లవారుజాము నుంచే సోదాలకు దిగారు. కట్టల కట్టల నోట్ల కట్టలన్నీ డబ్బులుగానే పోగేసి ఉంచారు అని, దా ఎక్కడ సేవ్ చేశారనే సమాచారం కూడా దొరికింది అని చెప్పి వార్తలు వస్తున్న వేళ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పోలీసులు యాక్చువల్గా మాజీ జెడ్పీటీసీ విజితారెడ్డి తెలుగుదేశం పార్టీ ఆమె అక్కడికి వెళ్ళి సోదాలు చేస్తూ ఉంటే ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళారు, పోలీసులతో కొట్లాడక దిగారు. మీరు మా ఇళ్ళ దగ్గరికి ఎందుకు సోదాలకు వస్తారు, పోయి వైసీపీ వాళ్ళ దగ్గర పోయి చేయండి, జాగ్రత్తగా ఉండండి, ఎన్నికల కోడ్ వస్తుంది, అది ఇది అని చెప్పి వాళ్ళతో కొట్లాడక దిగారు. మా పని మేము చేయనీయండి అని చెప్పి పోలీసులు అయితే చెబుతూ ఉన్నారు. మాజీ మంత్రి నారాయణ, మరికొందరు ఫినాన్షియర్లు, మరికొందరు తెలుగుదేశం నాయకులు వీళ్ళు ఎక్కడైతే డబ్బు డంప్ చేసి పెట్టినారో అను లేకుంటే ఆ సమాచారం ఉన్న దగ్గర ఏకకాలం మొత్తం మీద పదిహేను చోట్ల అయితే పోలీసులు సోదాలు చేస్తూ ఉన్నారు. మొత్తం ముగిసిన తర్వాత పోలీసులు ఎలాంటి ప్రకటన విడుదల చేస్తారు అన్న విషయం అయితే చూడాలి. అందరూ బాగా డబ్బున్న వాళ్ళే. నెక్స్ట్ ఎన్నికలకు విరివిగా అక్కడే కాకుండా పక్క నియోజకవర్గాల్లో కూడా డబ్బు ఖర్చు పెట్టబోతున్న వాళ్ళే. మరి పోలీసుల దగ్గర పక్కా సమాచారం ఉంటే వెళ్ళారు, సర్చ్ చేస్తుంటే మధ్యలో కొట్లాడి అడ్డు తగిలే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి అల్టిమేట్గా ఫైనల్గా పోలీసులు ఏం ప్రకటన చేస్తారో చూద్దాం.